హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. మనకైతే రేపటి నుంచి దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. నవరాత్రుల్లో కావాల్సిన పూజా సామాగ్రి అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ముందుగా అయితే మనకి అమ్మవారి ఫోటో కావాలి కదండి, అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ. నేనైతే ఇక్కడ దుర్గమ్మ తల్లి ఫోటో అయితే పెట్టుకుంటున్నాను. ఇది ఎప్పటి నుంచో మా ఇంట్లో ఉన్న ఫోటోవేనండి. ఈ ప్లేస్లో లలితాదేవి అమ్మవారి ఫోటో కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే పసుపు, మనకి దేనికైనా ఫస్ట్ అయితే పసుపు కావాలి కదండి. ఇక్కడ పసుపు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఇది ఆడించుకున్న పసుపు అండి, అందుకే డబ్బాలో వేసుకుని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ కుంకుమ. నైన్ డేస్ అయితే మనం కుంకుమ పూజ అయితే చేసుకుంటాం కాబట్టి కుంకుమ అయితే ఎక్కువగానే తెచ్చుకోవాలండి. నెక్స్ట్ అగరబత్తి, అగరబత్తిని ఇక్కడ హారతి కర్పూరం ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే అగరబత్తి చూపించాను. ఇక్కడ హారతి కర్పూరం అండి, ఇది ప్యాకెట్. నెక్స్ట్ అయితే ఇవి ధూప్స్ అండి, చిన్న ధూప్స్ ఉంటాయి కదా, అవి ధూప్స్ కూడా ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. నెక్స్ట్ అయితే పెద్ద ధూప్స్ అండి, ఇవి పెద్దవి ఉంటాయి కదా, మేము ఈ ధూప్స్ వెలిగించుకుని మనం దీంట్లో కొద్దిగా సాంబ్రాణి వేసుకుంటే కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ నవరాత్రుల్లో మార్నింగ్ ఈవినింగ్ దీపం పెట్టుకుంటాము. అలాగే మార్నింగ్ ఈవినింగ్ కూడా ఇలా మనం అగరబత్తి కానీ ఇలా ధూప్స్ కానీ స్మెల్ వేసుకుంటే అమ్మవారికి చాలా ఇష్టం కదండి. ఇదైతే సాంబ్రాణి అండి. నేనైతే పెద్ద ధూప్స్ ఉన్నాయి కదా, ఆ ధూప్స్లో ఈ సాంబ్రాణి అయితే వేసుకుంటాను. లేదంటే ఆవు పిడకలు ఉంటాయి కదండి, ఆవు పిడకల మీద కానీ బొగ్గుల మీద కానీ ఇలా సాంబ్రాణి వేసుకుంటే ఈవినింగ్ టైం సాంబ్రాణి వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. నెక్స్ట్ అయితే పచ్చకర్పూరం, ఇదైతే చాలా ఇష్టం కదా అమ్మవారికి అయితే. మనం హారతిచ్చుకోవడానికైనా లేదు అంటే మనం గుమ్మం దగ్గర చెంబు పెట్టుకుంటాం కదండి, దాంట్లో వేసుకోవడానికైనా ఈ పచ్చకర్పూరం అయితే తెచ్చుకుని అయితే ఇంట్లో పెట్టుకోండి. నెక్స్ట్ గంధం డబ్బా. నెక్స్ట్ అయితే ఆవు నెయ్యి అండి. నా ఆవు నెయ్యి డబ్బా కొని తెచ్చుకున్నాను. మామూలుగా అయితే ఇంటి దగ్గర అయితే కొనుక్కుంటాం, అంటే ఇంటి దగ్గర ఆవులు ఉన్న వాళ్ళు అమ్ముతారు కదా, అలాగా. ఈసారి దొరకలేదు, ఎందుకని ఇంకా డబ్బా అయితే తెచ్చేసుకున్నాను. ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఆవు నెయ్యి డబ్బా అండ్ కొబ్బరి నూనె అయితే ఇంట్లోది, అంటే నేను దేవుడి దగ్గర వాడుకునేదండి ఇది కొబ్బరి నూనె. ఇలా డబ్బాలో వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆవు నెయ్యి కొబ్బరి నూనె అయితే నేను యూస్ చేస్తానండి. ఉప్పు దీపం పెట్టుకుంటే మాత్రం నల్ల నువ్వుల నూనె అయితే వాడతానండి. నెక్స్ట్ అయితే ఒత్తులు, ఒత్తులు కట్ట అయితే ఒక కట్ట తెచ్చుకున్నానండి. ఒత్తులు కట్ట మనకి ఒత్తులు అయితే మెయిన్ కదా. నెక్స్ట్ అయితే ఇవన్నీ వెలిగించడానికి అగ్గిపెట్టె అయితే కావాలి కదండి. అగ్గిపెట్టి ఇది మర్చిపోతూ ఉంటాం కదా, అందుకని చూపిస్తున్నాను. అగ్గిపెట్టెలు తెచ్చుకున్నాను. నెక్స్ట్ అయితే మన సామాన్లు ఉంటాయి కదా, ఇత్తడి సామాన్లు వెండి సామాన్లు ఇవన్నీ అయితే తోమైతే ఇలా పక్కన పెట్టుకున్నానండి. దసరాలో అమ్మవారికి మెయిన్ అయితే అగరబత్తి ఇలా సాంబ్రాణి స్మెల్ అయితే చాలా ఇష్టం కదా, అందుకని అవి ప్రత్యేకంగా అయితే తెచ్చుకున్నానండి. నెక్స్ట్ అయితే పువ్వులు తెచ్చుకోవాలి కదా, పువ్వులు కూడా తెచ్చుకున్నానండి. ఇక్కడ ఎర్ర గులాబీ, చామంతి రెండు రకాలు అయితే తెచ్చుకున్నాను. ఇది ఈ ప్యాకెట్ అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి ఈ రోజు అయితే.
ఈ నైన్ డేస్ అయితే ఇంక ఇలాగే ఉంటాయిలేండి, అందరూ మాలలు అవి వేసుకుంటారు కదా, ఇంక పువ్వులు అనేవి ఇలా కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటాయి. నెక్స్ట్ అయితే ఇది చామంతి పూల దండ అండి. ఈ దండ ఒకటి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఇదైతే మా గుమ్మంలో హనుమాన్ ఉంటారు, హనుమాన్కి వేసుకుందామని తెచ్చుకున్నాను. ఈ నైన్ డేస్ పూజ చేసుకునే వాళ్ళైతే, అంటే రేపటి నుంచి పూజ చేసుకునే వాళ్ళైతే గుమ్మానికి కంపల్సరీగా మామిడాకులు అయితే కట్టుకోవాలి కదండి. అందుకని ఇక్కడ మామిడాకులు అయితే చూపిస్తున్నాను. నేను ఒకటే చూపిస్తున్నాను కానీ ఎక్కువగానే తెచ్చుకున్నాం. గుమ్మానికి అయితే అంటే రేపటి నుంచి పూజ చేసుకునే వాళ్ళు కంపల్సరీగా గుమ్మానికి అయితే మామిడాకులు అయితే కట్టుకోండి. నెక్స్ట్ అయితే తమలపాకులు, అమ్మవారికి తాంబూలం పెట్టుకుంటాకి తమలపాకులు. నెక్స్ట్ అరటిపళ్ళు, తాంబూలంలోకి తమలపాకులు, అరటిపళ్ళు, ఒక్కలు కూడా తెచ్చానండి. అవి ఎక్కడ పెట్టానో కనబడలేదు ఇందులో, అందుకని చూపించలేదు. తమలపాకులు, అరటిపళ్ళు అవైతే అమ్మవారికి పెట్టే తాంబూలంలోకండి. అయితే నెక్స్ట్ రేపు నుంచి అయితే మనం అంటే తొమ్మిది నైన్ డేస్ పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు రేపు ఫస్ట్ కొబ్బరికాయ కొట్టుకుని అయితే స్టార్ట్ చేసుకుంటాం కదండి. అందుకని ఒక కొబ్బరికాయ కూడా తెచ్చుకున్నాను. అంటే రేపు కొబ్బరికాయ కొట్టుకోవడానికి ఒక కొబ్బరికాయ. నెక్స్ట్ ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే సూది దారం అండి. నేనైతే రోజు పువ్వుల దండలు అయితే ఎక్కువగా గుచ్చి వేస్తాను అనమాట అమ్మవారికి, ఎవరికైనా సరే, పార్వతీ పరమేశ్వరులకి అలాగా. అందుకని నాకు ఎప్పుడు ఇంక సూది దారం అయితే ఉండాలి దగ్గర, అది కూడా చూపిస్తున్నాను పువ్వులు గుచ్చుకునే వాళ్ళకి. నెక్స్ట్ అయితే నిమ్మకాయలండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలు అయితే అమ్మవారికి దండ వేసుకోవచ్చు, లేదంటే అమ్మవారి దగ్గర పెట్టుకున్నా కూడా చాలా మంచిదండి. ఈ నైన్ డేస్ చేసుకునే వాళ్ళైతే రోజు ఒక నిమ్మకాయ అయితే అమ్మవారి దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను చీర, జాకెట్, గాజులు అయితే చూపిస్తున్నానండి. అమ్మవారి కోసం అయితే ఇక్కడ చీర తెచ్చుకున్నాను. దీంట్లోనే బ్లౌజ్ పీస్ కూడా ఉందండి, లోపల కట్ చేయలేదు ఇంకా. అలాగే ఎర్ర గాజులు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎర్ర గాజులు అండ్ చీర, జాకెట్ ఇలా తెచ్చుకున్నాను అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి. చీరే పెట్టుకోవాలని రూల్ లేదండి, అంటే కలసం పెట్టుకుని అఖండ దీపం వెలిగించుకునే వాళ్ళైతే కంపల్సరీ చీర జాకెట్ పెట్టుకుంటారు. నేనైతే కలసం దీపం అయితే అఖండ దీపం అయితే పెట్టుకోనండి. నెక్స్ట్ అయితే జాకెట్ ముక్క చూపిస్తున్నాను. అంటే నేను ఒక రోజు అయితే నూట ఎనిమిది పువ్వులతో పూజ అయితే చేసుకుంటాను. ఆ రోజైతే తాంబూలం ఇచ్చుకోవడానికి జాకెట్ ముక్క తెచ్చుకున్నాను. ఒకరికైతే తాంబూలం ఇచ్చుకుంటాను, దానికోసం నేను ఒక జాకెట్ ముక్క కూడా తెచ్చుకున్నానండి. ఇవేనండి నాకు దసరా సామాన్లు అయితే తెచ్చుకున్నాను. అంటే నా పూజా సామాగ్రి రేపటి నుంచి దసరాకి చేసుకోవడానికి పూజా సామాగ్రి అయితే ఇలా తెచ్చుకున్నాను. నేను నైన్ డేస్ పూజ చేసుకుంటానండి. కాకపోతే నేను కలసం పెట్టుకోను, అలాగే అఖండ దీపం కూడా వెలిగించుకోను. నేను నైన్ డేస్ కూడా మార్నింగ్ ఈవినింగ్ కూడా పూజ చేసుకుంటానండి. కాకపోతే కలసం పెట్టుకోను, అఖండ దీపం కూడా వెలిగించను. మామూలుగా అమ్మవారిని దేవుడి మందిరంలోనే ఉంచి పూజ అయితే చేసుకుంటాను అనమాట. అయితే ఒక్కరోజు ఏదో ఒక్కరోజు నాకు కుదిరిన రోజు అయితే అమ్మవారికి నూట ఎనిమిది పువ్వులతో అయితే పూజ చేసుకుంటానండి. చేసుకుని ఆ రోజు చీర, జాకెట్టు, గాజులు అన్నీ పెట్టుకుని ఒకళ్ళని పిలిచి అయితే తాంబూలం అయితే ఇచ్చుకుంటాను. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటానండి నేను. కలసం పెట్టుకుంటే చాలా నిష్టగా అయితే చేయాలి కదా, చిన్నపిల్లలతో కుదరదని కలసం అయితే పెట్టుకోనమాట. ఎలా అనిపించిందండి ఈ వీడియో? ఈ వీడియో మీకు ఏమన్నా యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా.